ఈరోజైతే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళానండి చిన్న షాపింగ్కి. అక్కడ బన్ను కోసం నా కోసం అయితే కొంచెం షాపింగ్ చేశాను అనమాట. ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పదండి వీడియోలోకి వెళ్దాం. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటయ్యో షర్ట్స్ పెట్టి చూపిస్తుంది లావణ్య అనుకుంటున్నారా? ఏమీ లేదండి, రీసెంట్గా అయితే ఫ్రెండ్స్తో పాటు అలా చిన్న షాపింగ్కి వెళ్ళానమాట. దేనికి వెళ్ళాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తెలుస్తుంది. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాం అనమాట. అక్కడైతే చూడగానే ఈ షర్ట్స్ అయితే నచ్చాయన్నమాట. ఇక్కడ వైజాగ్లో మధురవాడలో వెస్ట్ సైడ్ ఉంది కదండి, అక్కడైతే బన్ను కోసం ఈ షర్ట్ తీసుకున్నాను. అలాగే నా కోసం కూడా మా ఇంటికి దగ్గరలో ఉన్న మిస్సమ్మ అంటే లేడీస్ సంబంధించిన అన్నీ ఉంటాయండి ఇక్కడైతే. అక్కడికి వెళ్ళి అన్నీ తీసుకున్నాను. ఇక్కడ ఏమేమి తీసుకున్నానో అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే షర్ట్స్ వన్ బై వన్ చూపిస్తానండి. అంటే మీకు అబ్బాయిలు ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, ఏ షర్ట్ ఏ రేట్ ఉంటుంది, ఎక్కడ దొరుకుతాయి ఏంటని చెప్పి దానికోసం అయితే షేర్ చేస్తున్నానండి. ఈ షర్ట్స్ అన్నీ కూడా వెస్ట్ సైడ్లోనే తీసుకున్నాను. ఒక్కోటి సిక్స్ నైంటీ నైన్ పడింది, అంటే ఇంకా సెవెన్ హండ్రెడ్ అనమాట. ఫస్ట్ది అయితే కొంచెం గ్రీన్ కలర్ అలా వచ్చింది. ఇదైతే బ్లాక్ వైట్ బ్లూ కాంబినేషన్లో వచ్చిందనమాట. ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ అయితే తీసుకుంటానండి బన్ను సైజ్ అయితే. ఇంకా అన్ని షర్ట్స్ కూడా సిక్స్ నైంటీ నైన్ అనమాట. ఇదైతే థర్డ్ వన్. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చిందండి. జస్ట్ అలా ఒక్కొక్క షర్టు మీకు అలా చూపిస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా బన్ను ఏజ్ పిల్లలు ఉంటే మీకు ఎక్కడ తీసుకోవాలనే ఐడియా ఉంటుంది కదా అని చెప్పి చూపిస్తున్నానండి. ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషనే. నాకైతే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం. పిల్లలకి చాలా బాగుంటాయి కదండి కలర్స్. అండ్ అలాగే ఇది కూడా ఒక షర్ట్ అనమాట. ఇదైతే కొంచెం క్లాత్ డిఫరెంట్గా ఉంది. ఎలా అంటే కొంచెం ముడుచుకున్నట్లు అలా ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి ట్రై చేశాను. ఒక షర్ట్ అయితే తీసుకున్నానండి. అలాగే ఇంకా లాస్ట్ వన్ అయితే ఈ టీ షర్ట్ అనమాట. టీ షర్ట్ అయితే త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్ అనమాట. ఈ టైప్ బన్నుకు లేదు కదా అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నానండి. మొత్తం ఫైవ్ షర్ట్స్ ఒక టీ షర్ట్ అనుకుంటా. ఇవన్నమాట బన్ను కోసం నేను తీసుకున్న షర్ట్స్. ఇందులో మీకు ఏ కలర్ నచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా అలాగే అక్కడి నుంచి ఫ్రెండ్స్ అందరం కలిసి మిస్సమ్మకి వెళ్ళామండి. ఇదైతే రీసెంట్గా అయితే స్టార్ట్ అయిందనమాట మధురవాడలోనే, మా ఇంటికి దగ్గరే. ఇంకా ఫ్రెండ్స్ అందరం కొంచెం పనుండి వెళ్ళాము. ఇంకా నా కోసం కూడా ఇలా చిన్న షాపింగ్ అయితే చేశానమాట. అంటే నా కోసమే కాదు, పండు కోసం నా కోసం అనమాట. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అన్నీ అవసరం అవుతాయి కదండి. కొంచెం పండు కోసం కొంచెం నా కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఈ టిక్ టిక్స్ అయితే తీసుకున్నాను. ఇందులో సిక్స్ సెట్స్ అయితే ఉంటాయండి. మీకు రేట్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఫిఫ్టీ రూపీస్ అనమాట.
సో ఇది ఒక సెట్ తీసుకున్నాను అనమాట. అండ్ అండ్ అలాగే కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి రేట్లు కూడా చూపిస్తున్నాను మీకు. ఇవి రేట్ ఎక్కువ తక్కువ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇది కూడా తీసుకున్నాను. పండు నేను ఎక్కువ పోనీటైలే పెడతామండి, యూస్ చేస్తాము ఈ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా. ఈ బ్లాక్ పైన స్టోన్స్ వచ్చిందనమాట. ఈ రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాను. ఇది each one seventy five rupees అనమాట. అలాగే ఇది ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్ అండి. పండు వాడుతుంది, నేను వాడతాను. ఎప్పుడైనా ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు పోనీటైల్కి అలా బాగుంటుందని తీసుకున్నాను అనమాట. దీని రేట్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ అన్నిట్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది కూడా ఒక రబ్బర్ బ్యాండ్ అనమాట. అండ్ అలాగే ఇది కూడా చిన్న రబ్బర్ బ్యాండ్స్ సెట్ అండి. ఇవి ఫైవ్ సెట్ అనమాట. ఇది కొంచెం నాకు రేట్ ఎక్కువ అనిపించిందండి. ఎంతంటే వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఫైవ్ ఉన్నాయి అంతే ఇవి. కాకపోతే బాగున్నాయి కదా అని తీసుకున్నాను. అండ్ అలాగే ఇంకొకటి ఇది కూడా సేమ్ అంతేనండి. ఇదైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఫైవ్ వస్తాయి. ఇది రేట్ ఎక్కువ అనిపించింది నాకైతే. ఇది కూడా ఒక సెట్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అలాగే ఈ కలర్స్ తిలకాలు ఉంటాయి కదండి, మనం మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టుకోవచ్చు. చిన్నప్పుడైతే మా చెల్లి నేను ఎక్కువ వాడేవాళ్ళం ఇవి స్కూల్కి వెళ్ళడానికి. ఇది ఒకటి తీసుకున్నానండి. ఇదైతే ఎయిటీయా సిక్స్టీ అర్థం అవ్వలేదు నాకు. ఇది ఒకటి తీసుకున్నా. అండ్ అలాగే సేఫ్టీ పిన్స్ తీసుకున్నానండి. అలాగే దాంతోపాటు ఇదైతే రేట్ లేదు ఇక్కడ. అలాగే అవేంటంటే పక్కవి శారీ పిన్స్ అనమాట. శారీ కట్టుకోవడం తక్కువే కానీ ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు ఉపయోగపడతాయని తీసుకున్నాను. ఇందులో ఒక టెన్ ఉంటాయి. అదైతే ఎయిటీ రూపీస్. అండ్ అలాగే ఇలా స్టిక్కర్స్ తీసుకున్నానండి ఫ్యాన్సీ వేర్వి. ఇది one forty five rupees. And ఇది ఎప్పుడైనా శారీ కట్టుకున్నప్పుడు అలా బయటకు వెళ్ళినప్పుడు వాడవచ్చు కదా అని. ఇవైతే పండుకి నాకు కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు వాడుతుంది పండు. ఇవైతే టూ సెట్స్ తీసుకున్నానండి ఐటెక్స్వి. అండ్ అలాగే ఇంకా కొంచెం ఇంకా రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగుంది, బ్లాక్ రబ్బర్ బ్యాండ్ ఇలా పార్టీ వేర్లా ఉంటుందన్నమాట. అండ్ ఒక పెద్ద పోస్లాగా వస్తుంది. ఇదైతే కొంచెం రేట్ ఎక్కువే అండి, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడింది. అలాగే ఇందులోనే వేరొక కలర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది కూడా సేమ్ రేటు. అండ్ అలాగే ఇంకొక కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అనమాట. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా అని ట్రై చేశాను. ఇవైతే వన్ ట్వంటీ రూపీస్ అండి ఒక్కొక్కటి. అండ్ అయితే ఇది ఒకటి, ఇది కొంచెం తక్కువే దాని మీద ఫిఫ్టీ సిక్స్టీ సిక్స్టీ రూపీస్. ఇది ఒకటి తీసుకున్నా. అండ్ అలాగే ఇంకొక రబ్బర్ బ్యాండ్ అండి, ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్. ఇదైతే కొంచెం ఎక్కువ అనిపించింది నాకు, కానీ తీసుకున్నా నచ్చి. ఇంకా వెస్ట్ సైడ్లో అయితే నెయిల్ పాలిష్ కూడా తీసుకున్న టూ కలర్స్. ఈ వైలెట్ కలర్ అయితే చాలా ఇష్టం నాకు. అండ్ అలాగే కొంచెం డార్క్ కలర్ కూడా ట్రై చేశాను అనమాట. ఇది ఒకటి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. అదే మీకు రేట్ చూపిస్తున్నాను అక్కడ.
ఇవన్నీ మాకెందుకు చూపిస్తుందిరా బాబు లావణ్య అనుకోకండి. ఏమో దగ్గరగా ఉన్న వాళ్ళు ఇవి ఏమైనా నచ్చి ట్రై చేస్తారు కదా నేను తీసుకున్న షాప్లో అని చెప్పి జస్ట్ అలా చూపిస్తున్నాను అనమాట. వ్లాగ్స్ అనేటప్పటికి అన్నీ కూడా షేర్ చేయాలి కదండి మీతో, అందుకని ఇటువంటివి కూడా షేర్ చేస్తూ ఉంటున్నాను. మీకు ఎవరికైనా ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇవి తీసుకోవడానికి ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి జస్ట్ అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.
Thank you for watching. Bye bye.